చాలామంది మన దగ్గరికి గుండె జబ్బులతో వస్తుంటారు. కొందరికి ఏమైపోతుందంటే కొంచెం ఏజ్ 65-70 ఇయర్స్ ఉంటే గుండె జబ్బులు వచ్చినా కానీ వాళ్ళు మాకెందుకులే ఇంకా ఆపరేషను అనే పేషెంట్స్ మా దగ్గర చాలామంది వస్తుంటారు అన్నమాట. వాళ్ళల్లో ఒకసారి ఒక పేషెంటు నారాయణ రెడ్డి అని అనంతపూర్ జిల్లా నుంచి వచ్చారు. అతనికి 75 ఏళ్ళు ఉన్నాయి. అతనికి heart పెయిన్ వస్తే యాంజియోగ్రామ్ చేశారు. చేస్తే అతనికి 3 వెజల్స్ బ్లాక్ ఉన్నాయి. అప్పుడు అతనికి నువ్వు ఎక్కువ వయసు ఉంది, తొందరగా చచ్చిపోతావు, కాబట్టి ఇంకా ఏం అవసరం లేదులే నీకు ఆపరేషను, నీకెవరు చూసుకునే వాళ్ళు లేరు అని అతన్ని వదిలేశారు. కానీ ఆయన 6 నెలలు అయినా చనిపోలేదు, కానీ ఇంకా కొంచెం ఆయాసం అది ఎక్కువ అయిపోయింది అనమాట. అప్పుడు మా దగ్గరికి మళ్ళీ వచ్చాడు రెండోసారి. వచ్చినప్పుడు లేదు నువ్వు ఆపరేషన్ చేసుకో ఏం కాదు అంటే, ఆపరేషన్ చేస్తే చనిపోతానేమో సార్ అంటే, నువ్వు చనిపోవు, బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, నీ పనులు నువ్వు చేసుకోగలవు, బాత్రూమ్ పోవడం కానీ ఇట్లా పడుకున్నప్పుడు ఆయాసం కానీ లేకోకుండా ఉన్న నాళ్ళు కంఫర్ట్గా ఉంటావు, ఆపరేషన్ చేసుకుంటే అతను తటపటాయిస్తూ ఆపరేషన్ చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. సో మేము అతనికి బీటింగ్ heart surgery పద్ధతిలో ఆపరేషన్ చేసామన్నమాట. సో ఈ బైపాస్ ఆపరేషన్ అనేది 2 రకాలుగా చేస్తారు. heart లంగ్ మిషన్ మీద చేసేది పంపులో చేయడం అంటారు. అలా కాకుండా బీటింగ్ heart పద్ధతి అంటారు. అంటే heart కొట్టుకుంటున్నా కానీ ఆపేయకోకుండా మనము కాళ్ళ నుంచి రక్తనాళాలు తీసి బైపాస్ చేస్తాం. సో అతనికి బీటింగ్ heart పద్ధతిలో ఆపరేషన్ చేయడం వల్ల బాగా రికవర్ అయ్యాడు. రికవర్ అయిన తర్వాత అతను ఎంత బాగా రికవర్ అయినాడంటే, ఇంతకుముందు కొంచెం దూరం నడిస్తే వచ్చేది ఆయాసము, ఇప్పుడు అతనికి ఏ ఆయాసము లేదు. 2 కిలోమీటర్ల దూరం నడవగలడు, అతని పనులు అతను చేసుకోగలడు. ఎంత కంఫర్టబుల్గా నాకు ఇంతకుముందు 40 ఏళ్ళప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉంది సార్ అని 6 నెలల తర్వాత వచ్చి చెప్పాడు. తర్వాత 1 ఇయర్ తర్వాత వచ్చి, సార్ నాకు ఇంత చాలా సంతోషంగా ఉంది, ఎంతో బాగా ఉన్నాను, నేను ఇంతకుముందు అయితే 6 నెలలకు చనిపోతాను అని అనుకుంటే ఇప్పుడు 1 ఇయర్ అయినా చాలా బాగుంది, ఏం చేయాలా సార్ అని నన్ను అడిగాడు. బాగున్నా కానీ ఏం చేయాలని నన్ను అడిగితే ఎట్లా, పెళ్లి చేసుకో ఇప్పుడు అని చెప్పాను. కాబట్టి సో మనిషి అనేవాడు ఆశాజీవి. మనము చనిపోతాము అనుకున్నప్పుడు మనము డిప్రెషన్గా ఏ ట్రీట్మెంట్ తీసుకోకుంటే మనం చావును లెక్క పెట్టుకుంటూ ఎదురు చూస్తుంటాం. అలా కాకుండా మనం మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళకు వీళ్ళకని లేదు, ఎవరైనా కానీ బైపాస్ surgery చేసుకోవచ్చు. అది బైపాస్ surgery చేయగలిగితే surgery కనుక చాలా మటుకు సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత ఉన్నన్నాళ్ళు మనము ప్రశాంతంగా హ్యాపీగా మన పనులు మనం చేసుకుంటూ ఒకరి మీద ఆధారపడకుండా మంచం మీద పడుకోకుండా మనం ఎంతో కంఫర్టబుల్గా జీవితాన్ని గడపచ్చు. కాబట్టి ఈ నారాయణ రెడ్డి అనే పేషెంట్ మంచి ఉదాహరణ. పేషెంట్స్ మనకు వయసు అయిపోయింది, మనకు ఆపరేషన్ ఎందుకులే అని చాలామంది పిల్లలు కూడా 70 ఏళ్ళు ఉన్నాయి మా నాయనకు, 70 ఏళ్ళు ఉన్నాయి మా అమ్మకు, ఇంకా ఎందుకు ఆపరేషన్ చేయాలా అనుకుంటారు. అలా కాకోకుండా వాళ్ళు మీకు భారం కాకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ సంతోషంగా ఉండాలంటే డెఫినెట్గా ముసలి కానీ వాళ్ళకు బైపాస్ surgery కానీ స్టెంట్ కానీ అవసరమైతే వేయించండి. వాళ్ళు కూడా ఉన్నన్నాళ్ళు ప్రశాంతంగా బ్రతకడానికి వీలవుతుంది.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health channel ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.